కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి అవలంబించరాదని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావలసిన ఎనిమిదవ వేతన సంఘం వెంటనే నియమించాలని, పాత పెన్షన్ స్కీము పునరుద్ధరించాలని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పద్దెనిమిది నెలల పెండింగ్ లో ఉన్న డిఏను వెంటనే విడుదల చేయాలని, తపాలా ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇతర సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ National Federation Postal Employees Union ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి పోస్ట్ ఆఫీస్ ముందు లంచ్ అవర్లో తపాలా ఉద్యోగులందరూ నిరసన తెలియజేయడం జరిగింది.
నరేంద్ర మోడీ గారికి జీడీఎస్ల తరఫున, తర్వాత డిపార్ట్మెంట్ పోస్టుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందులో రేపు ఇరవై మూడు తారీఖు నాడు పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే మా సమస్యలు మొత్తం జీడీఎస్ సమస్యలు కానీ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సమస్యలు కానీ తీర్చాలని మేము సవినయంగా మనవి చేస్తున్నాము. మొట్టమొదటిగా ఏడవ వేతన కమిటీ అయిపోయింది. ఇప్పుడు ఎనిమిదవ వేతన కమిటీ వేయాలి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు. వెంటనే ఎనిమిదవ వేతన కమిటీని వేసి అదేవిధంగా పద్దెనిమిది నెలల డిఏఆర్ఎస్ను కూడా వెంటనే డిపార్ట్మెంట్ ఉద్యోగులకు కానీ జీడీఎస్లు కానీ వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా పాత పెన్షన్ విధానాన్ని కూడా కొనసాగించాలని మరొకసారి జీడీఎస్ తరఫున, డిపార్ట్మెంట్ తరఫున కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే పాత పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని, జీడీఎస్ అనుకూల సిఫారసులను అమలు చేయాలి. జీడీఎస్ అనుకూల సిఫారసులను, కమలేష్ చంద్ర కమిటీలోని జీడీఎస్ అనుకూల సిఫారసులను, కమలేష్ చంద్ర జీడీఎస్ అనుకూల సిఫారసులను, కమలేష్ చంద్ర కమిటీలోని జీడీఎస్ అనుకూల సిఫారసులను. జిందాబాద్ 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 జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే పాత పెన్షన్ డిఏ ఏరియర్స్ను, డిఏ ఏరియర్స్ను, డిఏ ఏరియర్స్ను జిందాబాద్ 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 జిందాబాద్. మహాదేవ గారి నాయకత్వం, మహాదేవ గారి నాయకత్వం, జీడీఎస్ ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, డిపార్ట్మెంట్ ఉద్యోగుల ఐక్యత, జీడీఎస్ ఐక్యత.